హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా అలానే టేస్టీగా ముక్క అనేది విరగకుండా చక్కగా మనం బయట ఎక్కడైనా రెస్టారెంట్స్కి అట్లా వెళ్ళినప్పుడు తింటాం కదా, అదే విధంగా ఇప్పుడైతే అపోలో ఫిష్ ఫ్రై చేస్తున్నాను. మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా తినే ఫిష్ కాకుండా ఇలాగా అప్పుడప్పుడు మార్చి కూడా తింటే మనకి బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒక అర కేజీ అపోలో ఫిష్ తీసుకున్నాను. ఇదైతే నేను కట్ చేయించకుండా తీసుకొచ్చాను. ఇవి టూ పీసెస్ లాగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వస్తే ఇంట్లోనే చక్కగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకోవడం రాని వాళ్ళు మీకు ఎలా కావాలో అక్కడ చెప్తే వాళ్ళే కట్ చేసి ఇస్తారు. చక్కగా ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకొని మంచిగా కడిగేసుకోవాలి. వెనిగర్తో కడుక్కుంటే ఏమీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చక్కగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటికి మనం ఘాట్లు పెట్టుకోవాలి. మసాలా అనేది అప్లై చేస్తాం కాబట్టి ఆ మసాలా ఈ ఘాట్ల లోపలికి వెళ్ళి ఫిష్ అనేది మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందు పక్కన పెట్టుకోవాలి, వెనక పక్క కాకుండా. సో ఇలాగా క్రాస్గా అన్ని ముక్కలకి ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇవైతే అయిపోయినాయి కదా, పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో అర కేజీ అపోలో ఫిష్కి మూడు చెంచాల కారము, పావు చెంచా పసుపు, తగినంత సాల్టు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, పావు చెంచా మిరియాల పొడి, ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక చెంచా గరం మసాలా వేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ పేస్ట్ అంతా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క రసం అంతా కూడా పిండేసి ఇది కూడా మంచిగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మనమైతే ముందుగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్న ఫిష్ ముక్కలకి చక్కగా అప్లై చేసుకోవాలి. ఈ ఘాట్ల లోపలికి కూడా మంచిగా వెళ్ళే విధంగా మంచిగా నీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి అప్లై చేసి మీకు కుదిరితే రెండు మూడు గంటలన్నా ఉంచేసేయచ్చు, లేదంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. ఎక్కువ టైం మనం మ్యారినేట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అందుకని సో మొత్తం అన్నీ పెట్టేసాను కదా. నేనైతే ఒక గంట పక్కన పెట్టేసిన తర్వాత ఫ్రై చేస్తాను. అప్పుడైతే మనం కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి, స్టీల్ ప్యాన్ అది వద్దు. ఒక నాలుగు చెంచాల ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నీ ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదు, ఇదే ఆయిల్తో అన్ని అర కేజీ చేపలు కూడా అదే ఆయిల్తో ఫ్రై అయిపోతాయి మనకి. చక్కగా ఇలా వేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు వదిలేయాలి సిమ్లో పెట్టి. మనం ఎట్లా అస్సలు కదిలించకూడదు, కదిలిస్తే ముక్కలు విరిగిపోతాయి.
సో ఇలా టర్న్ చేసేటప్పుడు కూడా చాలా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. పైనంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఆయిల్ అనేది మొత్తం అలానే ఉంది, ఎక్కడా కూడా ఆయిల్ అనేది పీల్చుకోవట్లేదు ఫిష్ అనేది. ఇలాగా మళ్ళీ ఒకసారి అటు సైడ్ కూడా టర్న్ చేసేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్క అనేది విరగకుండా కొంచెం స్లోగా తిప్పుకుంటే, టర్న్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇదంతా కూడా తీసేసిన తర్వాత మిగతా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను అదే ఆయిల్లో. ఈ ఆయిల్ అనేది సరిపోతుంది, మనం ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బగారా అన్నంలో కాంబినేషన్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి నచ్చితే లైక్ చేయండి.